మొదటి వార్డు సభ్యుడినైన కస్తూరి గంగాధర్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మీ పేరు చెప్పు. శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు. రెండో వార్డు కదమ్మా మీరు? గ్రామ పంచాయతీ రెండో వార్డు సభ్యులనైనా సభ్యురాలునైనా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలమ్మా. మూడవ వార్డు గ్రామ పంచాయతీ సభ్యురాలునైన రెండవ వార్డు మూడో వార్డు కదమ్మా, మూడో వార్డు పేరు చెప్తాను.
ఫోటో కూడా తీసిన పంపిస్తా.
మూడో వార్డు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
సర్పంచినైన ఎర్రం సిండర్లింగం అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించునని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మీ పేరు చెప్పండి. అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అమ్మ అమ్మ కొద్దిగా అమ్మ, ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మళ్ళీ మీ మీద ఉంటారా, వాళ్ళు వింటారా?
ధన్యవాదాలు సర్పంచ్ గారు. గట్టిగా బలంగా సర్వీస్ చేయాలి. ఓకే ఓకే గ్రామ పంచాయతీ సభ్యుడినైన ఎన్నో వార్డు ఎన్నో వార్డు పదమో వార్డు మరియు ఉప సర్పంచ్గా మీ పేరు
వార్డు సభ్యుడిగా మరియు ఉప సర్పంచ్గా వాసరి రామచందర్
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజయ కలిగి విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర నిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు మొదటి వార్డు సభ్యులు రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే గ్రామ.
నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న తొమ్మిదవ వార్డు సభ్యుడినైన పేరు శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు. పన్నెండవ వార్డు సభ్యురాలనైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని గ్రామ పంచాయతీ పదిహేనవ వార్డు సభ్యుడినైన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయ పదహారవ వార్డు సభ్యుడినైన కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్ట. ధన్యవాదాలు. ఇప్పుడు మన నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన గౌరవ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు పద్నాలుగో వార్డు.
ఆ, అరే తినక ఆగనాదేమే. సుమా ఇటు చూడు రే శంకరన్న. ఆ రెడీ, ఆ రెడీ. ఏ వెంకటన్న ఇటు చూడు, రెడీ రెడీ రెడీ. ఆ, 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 రైట్.
మీ రుణం ఈ జీవితంలో తీర్చుకోలేను. నేను ఖచ్చితంగా మీ అందరి ఎంబట నేనుంటా. మీరు ఏదైతే నా మీద భారీ ఆశలు పెట్టుకుని గెలిపించారో నేను చెప్పిన ప్రతి హామీని దశల వారీగా ఖచ్చితంగా అమలు చేస్తా. అంతేకాకుండా నాతో పాటు నాకు ఇచ్చిన టీం కూడా చాలా బాగుంది. దేవుడి దయ వలన వీళ్ళందరూ యువకులు ఉన్నారు. అందరు యువకులు ఒక పాష చందర్ తప్ప మిగతాలంతా ఇది రెండోసారి ఫస్ట్ సారి వచ్చిన వాళ్ళు. వారికి నా తరపు నుండి ఎంత సహకారం కావాలంటే సహకరిస్తా. నేను వాళ్ళని ఎన్నో ఆశలతో యూతులు ఇద్దరు పిల్లలు హైదరాబాద్ ఉంటారు, డైరెక్ట్ వస్తే నామినేషన్ చేస్తే గెలిచారు ఇద్దరు పిల్లలు. వాళ్ళకు కూడా ఎన్నో ఆశలతో గెలిపించారు కాబట్టి నేను అందరికి సహకరిస్తా. ఊరుకు ఈ రోజు నుంచి కొత్త అధ్యాయం చాలా అవుతుంది. నేను అన్ని రకాల ఇప్పుడు పెద్దలు ఉన్నారు, చిన్నలు అందరికి మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ ఆశలను వమ్ము చెయ్య, ఖచ్చితంగా మంచి పేరు తెచ్చు గ్రామాన్ని ముందు పదంలో దేశంలోనే పద్మశ్రీ అవార్డు వచ్చేంత వరకు వరకు నేను పద్మాలు ఇస్తాను మొక్కున్నా.
అంతేకాకుండా ప్రతి ప్రతి పౌరుడు నాకు ఓటేసిన వాళ్ళే కాకుండా నాకు మూడు మూడు వేల ఎనిమిది వందల యాభై ఒకటి కాకుండా ప్రతి ఓటర్ నాకు వేసిన కింద నేను భావిస్తా. ఏ ఓటర్ వచ్చినా ఏ ఓటర్ వచ్చినా పదివేల రెండు వందల ఏడు ఓటర్లు ఉన్నారు, వాళ్ళందరికీ నేను సర్పంచ్నే. ముప్పై వేల జనాభాకు కూడా సర్పంచ్నే. నేను నాకు నాకు ఏమి భేదం లేదు, ఓటే లేదు, ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా ఇష్టంలో వాళ్ళు తిరిగినారు. వీళ్ళందరం కలిసి ఎలక్షన్ అయిపోయింది. ఈ రోజు నుంచి అందరం అన్నదమ్ములమే, అందరం అక్కయ్యలేం. నేను ఇప్పుడు నుంచి ఈ క్షణం నుంచి అన్ని మర్చిపోతున్నా. సార్ అన్నాడు రాజ్యాంగబద్ధమైన పది భారతదేశంలో రాష్ట్రపతి తర్వాత చెక్ పవర్ ఉన్నాను, దాన్ని దుర్వినియోగం చేయకుండా నేను ఖచ్చితంగా ప్రజలు ప్రతి రూపాయి కూడా ప్రతి రూపాయి ఏదొచ్చిందో అది ప్రతి నెల ఖర్చు పెట్టి డిస్ప్లే చేస్తే ఇక్కడ గ్రామ పంచాయతీల డిస్ప్లే చేస్తాం. ఇగో ఇన్ని పైసలు వచ్చినా ఇంత ఖర్చు పెట్టిన పొలం దానికి ఇచ్చి డిస్ప్లే చేసి చూపిస్తాం, ఎక్కడ అవినీతి లేకుండా. ఇక్కడ నన్ను గెలిపించింది ఈ టీం అందరికి, వీళ్ళందరూ కూడా పేరు కోసం కొట్లాడేటోళ్ళు, పైసలు కొట్టేటోళ్ళు ఎవరు లేరు. ఇంకా రూపాయి ఎక్కడ ఖర్చు పెడతారు పేరు కోసమే. అసలు టీం ఇచ్చిన భగవంతుడు నేను కూడా నాకు మంచి బుద్ధినిచ్చి ఈ దే ఈ ప్రజలకు పదవి అనేది దేవుడు వచ్చి ఎందుకు ఇస్తాడంటే దేవుడు వచ్చి ఏం చేయడు. నాలో నాకు పదవి ఇచ్చి బీద వాళ్ళకి సేవ చేయమని పదవి ఇచ్చిండు. దీన్ని ఖచ్చితంగా నిలుపుకుంటా, మీ అందరి నమ్మకాన్ని నిలుపుతా. జై తెలంగాణ, జై హింద్.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే సర్పంచ్, వార్డు మెంబర్లకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను గ్రామ పంచాయతీకి మూడోసారిగా ఎన్నికైనా, రెండోసార్లు వార్డు మెంబర్, రెండుసార్లు ఉప సర్పంచ్ కూడా ఎన్నికైనా, నా వార్డు స- మా వార్డులో నన్ను అత్యధికంగా మెజార్టీతో గెలిపించిన నా వార్డులో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఇప్పుడు సర్పంచ్ సాబ్ చెప్పినట్లు మేము ఊరిని ఎంత బాగు చేస్తామనేది ఇప్పుడు అందరికీ ఆశలు ఎట్లా ఉండాలంటే, ప్రతి ఒక్కరు ఈ బాడీ వచ్చిందంటే ప్రతి ఒక్క వరకు ఎక్కడున్నా కానీ ఎక్కడ ఫస్ట్ సమస్య ఎక్కడున్నదో అక్కడికి మేము ముందు వచ్చి ఏ వార్డు కాకుండా ఎక్కడ సమస్య ఉన్నదో అందరం వచ్చి అక్కడ ఆ సమస్యని ఫస్ట్ తీర్చిదిద్ది అత్యధిక అంటే మన తీర్చిదిద్ది మంచిగా చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య, ప్లస్ ఈ చెత్త సమస్య ఉన్నది కావున ప్రతి ఒక్కరికి వార్డులలో అందరు కలిసి మెలిసి కూడా మాకు కూడా మీ మీ- మా ఎంట మీరు కూడా అందరు సహకరించి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటింటికి ఎట్లా ఉండాలంటే పోతే ఒక ఇది నందిపేటేనా అనుకోకుండా ఉండాలంటే మనం అందరము మీతో మీతో మేము మాతో మీరు అందరూ సహకరించాలి. అలాగే ఏంటంటే ఒక విషయం, మనం ఇలా ఊరిని డెవలప్ చేసుకోవాలా. ఎవరో చెప్పిన మాటలకు మనం వెనక్కి పోవద్దు. ప్రతి ఒక్క పార్టీకి అతీతంగా కూడా పోయి ఎక్కడ ఫండ్స్ వస్తే కూడా అక్కడ ఫండ్స్ తీసుకొచ్చి ఇలా ఊరిని అభివృద్ధి చేద్దామని చెప్పేసి నా యొక్క కోరిక. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎలక్షన్ జరిపించాం మనము. ఎక్కడా కూడా ఎటువంటి చిన్న అవాంతరాలు లేకుండా ఎలక్షను దిగ్విజయంగా చేసినందుకు సమస్త నందిపేట గ్రామ ప్రజలకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది ప్రమాణ స్వీకారం, ఎక్కువ స్పీచ్లు ఇవ్వకూడదు, అయినా రెండు నిమిషాల్లో ముగిస్తాను. సర్పంచ్ పదవి అనేది చాలా ప్రెస్టీజియస్ పదవి. స్థానిక సంస్థల్లో, స్థానిక ప్రజాప్రతినిధుల్లో సర్పంచ్ అనే పదవి ఒక ప్రతిష్టాత్మకమైనది. దేశంలో రాష్ట్రపతి అయితే ఏ విధంగా దేశ ప్రథమ పౌరుడు, అదేవిధంగా సర్పంచ్ కూడా ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు. అందుకే సర్పంచ్ పదవికి ఆయన రాజకీయాలకు కానీ, కుల మతాలకు కానీ, వర్గాలకు కానీ అతీతుడిగా పనిచేయాలి. అందుకే ఎలక్షన్స్లో ఇది పార్టీ బేస్డ్ ఉండదు. కారణం అదే, సర్పంచ్ అనే వ్యక్తి రాగద్వేషాలకు కానీ తన సొంత ప్రయోజనాలకు కానీ చూసుకోకుండా అన్ని వర్గాలకి, అన్ని కుల మతాలకి, అన్ని అంత అన్ని ప్రజలకు కూడా, అంతమంది ప్రజలకు కూడా నిస్వార్థంగా సేవ చేయాలి. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ని ప్రథమ పౌరుడు అని పిలుస్తారు. అంటే ఆయనకి ఎటువంటి కూడా పార్టీలు కానీ వర్గాలు, కుల మతాలు ఉండకూడదు. సో అందుకే ఈ స్థానిక సంస్థల్లో సర్పంచ్ పదవికి అంత వాల్యూ ఉంటుంది. ఈ ప్రజాప్రతినిధుల్లో ఒక సర్పంచ్కి తప్ప భారతదేశంలో ఎవరికీ చెక్ పవర్ ఉండదు. అది అత్యంత ప్రతిష్టాత్మకమైనది. అందుకోసమే ఈ సర్పంచ్ని పార్టీలకు అతీతంగా ఎన్నుకుంటారు. మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఉన్నారు. గెలిచిన వాళ్ళలో కూడా మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉంటారు, అస్సలే చదువు రాని వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. కానీ స్థానిక సంస్థల్లో నెమ్మది నెమ్మది స్థానిక సంస్థల్లో అందరికీ కూడా అవకాశాలు ఇవ్వాలని అన్ని వాళ్ళ అన్ని వర్గాలకి అవకాశం ఇస్తారు. మీరు గమనించి ఉంటారు, ఒక చిన్న అటెండర్ పోస్టుకు కూడా మినిమం క్వాలిఫికేషన్ ఉంటుంది. మినిమం ఒక టెన్త్ క్లాసు, ఒక వాచ్మెన్ కూడా ఒక సెవెంత్ క్లాస్ ఉంటుంది. కానీ భారతదేశంలో రాజకీయ నాయకులకి చదువు అనేది అర్హతగా ఉండదు, మీకు తెలిసే ఉంటుంది. అంటే అస్సలు నిరక్షరాస్యులు కూడా ఏ పదమైనా అవలంబించవచ్చు. కారణం ఏంటంటే ప్రాచీన భారతదేశంలో గొప్ప చక్రవర్తిగా ఉన్న అశోకుడు నిరక్షరాస్యుడు, చదువు రాదు. మధ్య భారతదేశంలో సెక్యులర్ కింగ్గా పేరు తెచ్చుకున్న అక్బర్ కూడా నిరక్షరాస్యుడు. అదే ఆధునిక భారతదేశంలో గొప్ప సంస్కరణ తీసుకొచ్చిన ఛత్రపతి శివాజీ కూడా నిరక్షరాస్యుడే. విద్యని ఒక అర్హతగా పెడితే ఈ గొప్ప వాళ్ళని అవమానించినట్టు అవుతుందని ఈ చదువుని అర్హతగా పెట్టలేదు. ఇది మీరు ఈ యొక్క గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మన నందిపేట గ్రామ పంచాయతీని మీరు నిస్వార్థంగా సేవ చేసి మీరు.